హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బడ్జెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్యాక్స్ పేయర్స్ రిలేటెడ్గా ఏదైనా బెనిఫిట్స్ ఉందా, అలాగే ఏదైనా రిలీఫ్ అనేది అనౌన్స్ చేయడం జరిగిందా, అదేవిధంగా ట్యాక్స్ పేయర్స్లో స్లాబ్స్లో ఏమన్నా మాడిఫికేషన్స్ జరిగినాయా, దానివల్ల ఉపయోగం ఉందా, అదేవిధంగా స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఎవరైతే short term long term capital gains అయితే బై చేసి సెల్ చేస్తూ ఉంటారో వాళ్ళ రిలేటెడ్గా ట్యాక్స్లో అనౌన్స్ చేసిన మెరిట్స్ డీమెరిట్స్ ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉంటారో ఎవ్రీ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ రిలేటెడ్గా అసెస్మెంట్ ఇయర్లో పే చేసేవాళ్ళు వాళ్ళ ట్యాక్స్ రిలేటెడ్గా వాళ్ళు చేసే రిటర్న్స్ మీద కొత్తగా న్యూ ట్యాక్స్ స్లాబ్స్ని అయితే మాడిఫికేషన్ చేయడం జరిగింది. వాటి ప్రకారం ట్యాక్స్ ఏ విధంగా కొత్త ట్యాక్స్ పేయర్స్కి ఇంప్లిమెంట్ అంటే ఆల్రెడీ ట్యాక్స్ వేసే వాళ్ళకు కూడా న్యూ ట్యాక్స్ విధానాన్ని ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళకి ఏ విధంగా ట్యాక్స్ అనేది పడుతుంది, అలాగే ఈ పెంచిన స్లాబ్స్, మార్చిన స్లాబ్స్, అలాగే ఓల్డ్ స్లాబ్స్ ప్రకారం వాళ్ళు పే చేసే ట్యాక్స్ని ఒక ఎగ్జాంపుల్గా కూడా చెప్తాను. దానివల్ల వాళ్ళకి ఎంతవరకు బెనిఫిట్ కుదురుతుందా లేకపోతే లాస్ అవుతుందా అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎవరైతే నూతన విధానంలో ట్యాక్స్ అనేది రిటర్న్స్ సబ్మిట్ చేస్తారో వాళ్ళకి ఏ విధంగా ఉంటుందనేది కూడా తెలుసుకుందాం. ఓల్డ్ ట్యాక్స్ ప్రకారం ఎటువంటి మార్పు లేదు, సేమ్ అదే విధానాన్ని అయితే అవే రేట్లని అనుసరిస్తున్నారు. కొత్త పన్ను విధానంలో మాత్రం న్యూ ట్యాక్స్ విధానంలో ఎటువంటి మార్పులు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఇక్కడ తీసుకున్న చార్ట్ ప్రకారం new slabs zero to three lakhs, three to seven lakhs five percent tax rate, అలాగే సెవెన్ టు టెన్ ల్యాక్స్కి వచ్చేసరికి ten percent, ten to twelve lakhs అడిషనల్గా fifteen percent and twelve to fifteen ల్యాక్స్కి twenty percent, fifteen lakhs and అబోవ్కి thirty percent అయితే ట్యాక్స్ రేటు. ఓల్డ్ స్లాబ్స్ ప్రకారం జీరో టు త్రీ సేమ్ ఉంది, ఇక్కడ త్రీ టు సిక్స్ ల్యాక్స్ ఉంది. అంటే ఇక్కడ వన్ ల్యాక్ ఎవరైతే రిటర్న్స్ వేస్తారో వాళ్ళకి వన్ ల్యాక్ అడిషనల్గా త్రీ టు సెవెన్ ల్యాక్స్ కింద యాడ్ చేయడం జరిగింది సెకండ్ స్లాబ్లో. అలాగే థర్డ్ స్లాబ్లో సెవెన్ టు టెన్, అక్కడ సిక్స్ టు నైన్ అనేది మెన్షన్ చేస్తుంది. సో అక్కడ కూడా వన్ ల్యాక్ అడిషనల్గా ఇన్వెస్టర్స్కి టెన్ పర్సెంటేజ్ రేట్లోకి అయితే రావటం జరిగింది. ఎవరైతే టెన్ ల్యాక్స్ వరకు ఇన్కమ్ ఉంటుందో వాళ్ళకి టెన్ పర్సెంట్ రేట్లోకి వాళ్ళు రావటం జరుగుతుంది. అదేవిధంగా టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ ఉన్నవాళ్ళు same nine to twelve lakhs ఉన్నవాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ రేట్లోనే ఉన్నారు. Twelve to remaining two slabs ఒకే రేట్లో పర్సంటేజ్లో అయితే ఉండటం జరిగింది. సో ఇక్కడ ట్యాక్స్ ఏ విధంగా పడుతుంది, త్రీ టు సెవెన్ ల్యాక్స్లో ఉన్న వాళ్ళకి ట్వంటీ థౌజండ్, అలాగే థర్టీ థౌజండ్, టెన్ టు ట్వెల్వ్లో thirty thousand, sixty thousand, one lakh fifty thousand, fifteen lakhs and above టోటల్గా two lakh ninety thousand tax అనేది వాళ్ళకి పడేది. అలాగే ఓల్డ్ స్లాబ్స్ ప్రకారం అయితే ఫైవ్ పర్సెంట్లో ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్, ఇక్కడ twenty thousand rupees. So difference వచ్చేసరికి minus five thousand old tax ప్రకారం తగ్గుతుంది, కానీ కొత్త ట్యాక్స్ ప్రకారం మాత్రం ఫైవ్ థౌజండ్ ఎడిషనల్. ఎందుకు ఇక్కడ సెవెన్ ల్యాక్స్ అనేది అందులోకి వెళ్ళారు కాబట్టి కొత్త ట్యాక్స్ విధానంలో ఎక్కువ వస్తుంది. అలాగే సెకండ్ వన్ సేమ్ ఉంది, seven to ten or six to nine, ten percent thirty thirty thousand అయితే ట్యాక్స్ పట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ten to twelve, nine to twelve, ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇయర్ నైన్ అనేది కే డౌన్ఫాల్ ట్యాక్స్లో స్లాబ్లోకి వెళ్ళటం వల్ల టెన్ పర్సెంట్లోకి టెన్ అనేది ఇక్కడ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఈ మూడే ఉండటం వల్ల ఇక్కడ థర్టీ థౌజండ్ అయితే వాళ్ళకి ట్యాక్స్ పట్టడం జరిగింది. సో ఇక్కడ ఫార్టీ ఫైవ్ థౌజండ్, ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ అనేది న్యూ ట్యాక్స్ పేయర్ ఎవరైతే టెన్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ట్యా ట్వెల్వ్ ల్యాక్స్ మధ్య ఉంటారో, ఎక్కువగా ఇది మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఉండే స్లాబ్స్ ఇక్కడ ఈ టెన్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ అనేది సేమ్ ఆ మిడిల్ క్లాస్ ఉండే ఏరియాలో ఫిఫ్టీన్ పర్సెంట్ దగ్గర నియర్లీ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే వాళ్ళకి బెనిఫిట్ కనబడుతోంది. ఇక్కడ అదే ఓల్డ్ స్లాబ్లో చూసుకుంటే నైన్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ మధ్య ఫిఫ్టీన్ పర్సెంట్తో ఫార్టీ ఫైవ్ థౌజండ్ కట్టుకుంటుంటే ఇక్కడ టెన్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ యాన్యువల్ ఇన్కమ్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే డిక్లైన్ అవుతుంది. ఓల్డ్ స్లాబ్తో పోల్చుకుంటే ఫిఫ్టీన్ థౌజండ్ డిక్లైన్ అవుతుంది. సో ఫిఫ్టీన్ థౌజండ్ ఇక్కడ ఎడిషనల్గా ఫస్ట్ స్లాబ్లో ఫైవ్ పర్సెంట్ స్లాబ్లో ఎవరైతే త్రీ టు సెవెన్ ల్యాక్స్ మధ్య ఉంటారో వాళ్ళకి ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఫైవ్ థౌజండ్, ఇందులో ఫైవ్ థౌజండ్ లెస్ చేయటం వల్ల టెన్ థౌజండ్ అయితే బెనిఫిట్ కనబడుతుంది. సో ఇక్కడ టోటల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ అబౌవ్ ఉన్న వాళ్ళు థర్టీ పర్సెంట్ లెక్కన టూ ల్యాక్ నైంటీ థౌజండ్ అయితే ట్యాక్స్ పే చేస్తే ఓల్డ్ స్లాబ్ ప్రకారం చూసుకుంటే త్రీ ల్యాక్స్ పేమెంట్ చేయడం జరుగుతుంది. ఇలా చూసుకున్నా కూడా ఓవరాల్గా టెన్ థౌజండ్ అయితే బెనిఫిట్ న్యూ స్లాబ్ ప్రకారం అయితే కనబడుతుంది. స్టాండర్డ్ డిడక్షన్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ థౌజండ్, అంతకుముందు ఫిఫ్టీ థౌజండ్ ఉంది. ఆ ఫిఫ్టీ థౌజండ్ని న్యూ స్లాబ్లో seventy five thousand standard deduction ఉంటుంది. ఈ న్యూ స్లాబ్లో మాత్రం ఎయిటీసీ ఇట్లాంటివి ఏవి సబ్మిట్ చేయడానికి ఉండదు. ఓల్డ్ స్లాబ్లో మాత్రమే డిడక్షన్స్ అనేది అప్లై అవుతాయి. దీంట్లో ఎటువంటి డిడక్షన్ అవ్వదు. పెన్షన్ రిలేటెడ్గా ఫ్యామిలీ పెన్షన్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. డిడక్షన్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చూపించుకోవచ్చు. Seventy five thousand standard deduction, old tax ప్రకారం ఫిఫ్టీ థౌజండ్. డిఫరెన్స్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీద స్టాండర్డ్ డిడక్షన్ థర్టీ పర్సెంట్ కాబట్టి seven thousand five hundred rupees అయితే ఇక్కడ పాజిటివ్ అవుతుంది. ఎవరైతే రిటర్న్స్ వేస్తారో ఓవరాల్గా వాళ్ళకి seventeen thousand five hundred rupees seventeen thousand five hundred rupees అయితే న్యూ స్లాబ్స్ ప్రకారం కొత్తగా మార్చిన పద్ధతి ప్రకారం నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు మాత్రం కలిసి వస్తుంది కొత్త స్లాబ్ ప్రకారం. ఇది మేజర్గా మధ్యలో ఉండే స్లాబ్స్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం రిలీఫ్గానే చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఓవరాల్గా ట్యాక్స్ ఆన్ ఇన్కమ్, ఇన్కమ్ మీద ట్యాక్స్ చూసుకుంటే డివిడెండ్ మీద ట్యాక్స్, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్స్ మీద tax, same tax on buying a house, tax on petrol, ఓవరాల్గా అన్నిటి మీద ట్యాక్స్ ఉన్నట్టు ఈటీ నో వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. Tax on milk and yogurt, tax on stocks, stock stock tax on provident fund, same pencils and books, cinema halls, barber shops, health insurance, scooters, same ఓవరాల్గా అన్నిటి మీద ట్యాక్స్ అని ఉండేదనేది వీళ్ళు కూడా చూపిస్తున్నారు. అందులోనూ ఇప్పుడు ఏమైందంటే ఈరోజు బడ్జెట్లో క్యాపిటల్ గెయిన్స్ మీద కూడా ఏదైతే మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తామో ఆ క్యాపిటల్ గెయిన్స్ షార్ట్ టర్మ్ అవని లాంగ్ టర్మ్ అవని ఎనీ అసెట్స్ మీద ట్యాక్స్ని పెంచడం జరిగింది. అది ఏ విధంగా పెంచారో కూడా ఒక ఉదాహరణతో చెప్దాం. అదేవిధంగా ఏ ఏ పర్సంటేజ్లు అయితే పెంచారో కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. Capital gains changes in budget two thousand twenty four only two holdings periods, twelve months and twenty four months. అంటే ట్వెల్వ్ మంత్స్ మరియు twenty four months. Gold debentures bonds will be twenty four months along with unlisted shares and R E. వీటినైతే twenty four months. All listed securities including bonds will be twelve months, ఏదైనా ట్వెల్వ్ మంత్స్. ఇప్పుడు ఏదైనా క్యాపిటల్ గెయిన్లో మనం ఏదైనా కొని అమ్మాలంటే ఫిక్స్డ్ అసెట్స్ రిలేటెడ్ లాంగ్ టర్మ్కి వచ్చేసరికి ట్వంటీ ఫోర్ మంత్స్ అయితే చేయటం జరుగుతుంది. Same as S T C G short term capital gain increased from fifteen percent to twenty percent. ఎవరైతే వన్ ఇయర్ లోపు కనుక బై చేసి సెల్ చేస్తారో ఈ వన్ ఇయర్ స్పాన్ని before three sixty five days స్పాన్ని short term కింద కన్సిడర్ చేస్తారు. ఇది ఆటోమేటిక్గా మన ప్రాఫిట్లోంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పటి వరకు అయితే డిక్లైన్ అవుతుంది. కానీ ఈ రోజు నుంచి twenty percent. All L T C G is twelve point five, no indexation anymore. ఇండెక్సేషన్తో సంబంధం లేదు. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద. This is important even for real estate. ఏదైనా సరే మన రియల్ ఎస్టేట్తో సహా ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్. ఎనీ అసెట్, అదే చెప్పింది నేను, ఎనీ అసెట్, ప్రతి అసెట్ రిలేటెడ్గా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ ఏదైనా ఉందంటే అది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. గతంలో వన్ ఇయర్ దాటితే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ కింద కన్సిడర్ చేస్తారు కాబట్టి టెన్ పర్సెంటే ఉండేది. ఇప్పుడు two point five percent increase చేయడం జరిగింది. అంతకుముందు long term capital gains up to one lakh వరకు మనకి ట్యాక్స్ ఫ్రీ. ఇప్పుడు దాన్ని one point two five lakhs వరకు ట్యాక్స్ ఫ్రీ చేశారు. అంటే one lakh twenty five thousand profit వరకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ అయితే ఉంది, అంతవరకు ట్యాక్స్ పడదు. ఆ పైన సంపాదించిన ప్రతి రూపాయికి twelve point five percent new tax ప్రకారం ఎల్టీసీజీ పే చేయాల్సి వస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసరికి applicable today onwards, we sell today fall under twelve point five percent L G. ఈ రోజు కనుక సెల్ చేసినా కూడా నెక్స్ట్ మనం రిటర్న్స్ వేసేటప్పుడు దాని మీద twelve point five percent L T C G అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అది ఈ రోజు నుంచే అప్లికబుల్ అనేది కూడా చెప్పడం జరిగింది. సో దీనికి షార్ట్ టర్మ్కి వచ్చేసరికి డైరెక్ట్గా twenty percent five percent increase చేసేసారు. గతంలో బిలో వన్ ఇయర్ కాబట్టి ఫైవ్ పర్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది, దాన్ని ట్వంటీ పర్సెంట్ చేశారు. లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్లో మాత్రం twelve point five percent two point five percent increase చేశారు. ట్యాక్స్ ఫ్రీ వచ్చేసరికి లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్లో one point two five lakh వరకు ట్యాక్స్ ఫ్రీ ఇవ్వటం జరిగింది. గతంలో అది వన్ ల్యాక్ వరకు ఉంది. ఇప్పుడు కనుక ఎవరైతే షేర్ మార్కెట్ ఇన్వెస్టర్స్ ఉన్నారో ఈ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ ఇంక్రీజ్ చేయటం వల్ల వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందనేది ఒక ఇమేజ్ రూపంలో చూపించడం జరుగుతుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎక్కువగా షేర్ మార్కెట్లోకి మిడిల్ క్లాస్ వాళ్ళు అనే వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతున్నారు. ప్లస్ డబ్బులు ఇందులో విచ్చలవిడిగా పెట్టడం కూడా జరుగుతుంది కాబట్టి ఇందులో ఎఫ్ అండ్ ఓ రిలేటెడ్గా కూడా చాలా లాస్ రేషియో పెరిగిపోతూ ఉంది. దీన్ని అన్నింటినీ కూడా ఆలోచించుకొని ఈ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ ఇంక్రీజ్ చేయటం వల్ల బ్యాంక్స్ నుంచి డిపాజిట్స్ కూడా విత్డ్రా అయ్యి స్టాక్ మార్కెట్లో పెట్టే శాతం కూడా పెరుగుతోందని ఈ నిర్ణయం తీసుకోవటం జరుగుతుందని బ్యాక్గ్రౌండ్లో వాదన కూడా వినిపిస్తుంది. దీనివల్ల మళ్ళీ తిరిగి బ్యాంకులకి బాండ్ల రిలేటెడ్లో గవర్నమెంట్స్ రిలేటెడ్లో మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ అయితే పెరగటానికి ఇలా చేసి ఉండొచ్చు అనే వాదనలో కూడా ఎక్కువగా ఈ బడ్జెట్ రిలేటెడ్గా ఎక్కువగా వినిపిస్తున్న వాదన అనమాట. సో ఈ షేర్ మార్కెట్ ఇన్వెస్టర్స్కి ఈ క్లీన్ బౌల్డ్ అనేది క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ ఇంక్రీజ్ అవటం వల్ల ఒక మైనస్గా మాత్రం చెప్పవచ్చు. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్గా మనం లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. Long term capital gain tax increased two point five percent for all assets, ten plus two point five అంటే గతంలో వన్ ఇయర్ దాటిన లాంగ్ టర్మ్ క్యాపిటల్ ఏదైనా సరే టెన్ పర్సెంట్ అనేది ట్యాక్స్ పే చేయడం జరుగుతుంది. ప్లస్ ఇప్పుడు two point five percent increase చేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే లాంగ్ ఎల్టీసీజీ మీద అప్లికబుల్ చేయడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ నుంచి ఎవరైతే ట్యాక్స్ ఫ్రీ అమౌంట్ దాటి ప్రాఫిట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాఫిట్ మీద ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే కట్టాల్సి వస్తుంది. So assessment year two thousand twenty four twenty ఫైవ్లో టెన్ ల్యాక్ వన్ ల్యాక్ అంటే టూ థౌజండ్ ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసరికి twenty three twenty four related ten lakhs L T C G ఏదైతే ఉంటుందంటే ప్రాఫిట్ గెయిన్ చేస్తారో అందులో వన్ ల్యాక్ వరకు exemption tax free. So nine lakhs మీద గతంలో టెన్ పర్సెంట్ అయితే మనం ట్యాక్స్ పే పే చేయడం జరుగుతుంది. అంటే ninety thousand rupees tax pay చేసి remaining eight lakhs ten thousand అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. కానీ assessment year two thousand twenty five twenty six అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ బడ్జెట్లో ఇప్పుడున్న ఫైనాన్షియల్ ఇయర్లో టెన్ ల్యాక్స్ కనుక ప్రాఫిట్ వస్తే one point two five lakhs increase చేశారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇంక్రీజ్ చేశారు. గతంలో వన్ ల్యాకే, ఇప్పుడు వచ్చేసరికి ఎంత one point two five lakhs. ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇంక్రీజ్ అయితే అవటం జరిగింది ట్యాక్స్ ఫ్రీలో. దానికి గాను eight lakhs seventy five thousand అయితే ప్రాఫిట్ ఉంటుంది. టెన్ ల్యాక్స్లో వన్ పాయింట్ టూ ఫైవ్ తీసేస్తే ఈ eight lakhs seventy five thousand profit మీద ఇప్పుడు పెంచిన టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో కూడా కలిపి గతంలో ఉన్న ten percent twelve point five percent అయితే ట్యాక్సేషన్ చేయటం జరుగుతుంది. దాని మీద eight lakhs seventy five thousand మీద ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కడితే one lakh nine thousand three seventy five. అంటే ఎంత స్మార్ట్గా ఇంక్రీజ్ చేశారో చూడండి. ఇన్వెస్ట్మెంట్ అనేది స్టాక్ మార్కెట్లోకి వెళ్లకుండా తగ్గించటం కోసం ట్యాక్స్ అనేది చాలా స్మార్ట్గా పెంచడం జరిగింది. ఇక్కడేమో twenty five thousand rupees increase చేశారు వన్ ల్యాక్ మీద. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, two point five percent tax అనేది వేశారు. సో ఇక్కడ ఇచ్చినట్లు ఉంది, ఇక్కడ తీసుకున్నట్లు ఉంది. డిఫరెన్స్ ఎంత వచ్చింది, అదే ప్రాఫిట్ మీద nineteen thousand three seventy five rupees, అంటే నియర్లీ ట్వంటీ థౌజండ్ వరకు కొత్తగా two point five percent increase చేయడం వల్ల ట్యాక్స్ అనేది కట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రాఫిట్ నైన్ ల్యాక్స్కి నైంటీ థౌజండ్ అయితే ఇక్కడ ఎయిట్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండే మనకి ట్యాక్స్ ఫ్రీ పోగా కూడా. కానీ ఇక్కడ పర్సంటేజ్ పెంచడం వల్ల nineteen thousand three seventy five rupees కట్టడం జరుగుతుంది అడిషనల్గా. ఇక్కడికి వచ్చేసరికి సో ఇక్కడ టెన్ థౌజండ్ వేరియేషన్, ఇక్కడికి వచ్చేసరికి nine thousand three seventy five rupees. So ఇక్కడికి వచ్చేసరికి మనం ట్యాక్స్ ఏం చేస్తున్నాము, ఈ పాత దాని ప్రకారం కొత్త దాని ప్రకారం డిఫరెన్స్ వచ్చేసరికి nineteen thousand three seventy five rupees. ఈ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రకారం ఎయిట్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్లోంచి one lakh nine thousand three seventy five అనేది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. సో ట్యాక్స్ రూపంలో ఈ అమౌంట్ అనేది గవర్నమెంట్కి పోను, రిమైనింగ్ సెవెన్ ల్యాక్ చిల్లర మనకైతే రావటం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా స్మార్ట్గా తెలివిగా ఇన్వెస్టర్లకి ట్యాక్స్ రూపంలో బర్డెన్ అయితే జరగడం జరిగింది. సో ఈ విధంగా నిదానంగా చాలామంది ఇన్వెస్టర్ని స్టాక్ మార్కెట్ నుంచి దూరం చేసే ఆలోచన ప్రకారమే ఇది జరిగింది. అంటే మేజర్గా లాస్ అవ్వకుండా ఉండొచ్చు. అదేవిధంగా బ్యాంక్స్లో డిపాజిట్స్ బ్యాంక్స్ పరంగా డౌన్ఫాల్ కనపడకుండా ఆలోచన విధానం కూడా అయి ఉండొచ్చు. దీని ప్రకారం ఈ విధంగా చేసి ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.